అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కి జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, మనము మోక్షం అని చెప్పేసి అని ఎక్కువ మంది అంటుంటే వింటుంటాం అనమాట. ఇది మోక్షం అనేది నిర్గుణ నిరాకారము, సద్గుణ సాకారము అనేది మనకు రెండు రకాల సాధనా విభాగాలు ఉన్నాయి. నిర్గుణ నిరాకారం అని చెప్పేసి అంటే శూన్యం. ఇక్కడ ఆ జీవుడు శూన్యంలో కలిసిపోతాడు. ఇది ఇంకెప్పుడైనా వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక సద్గుణ సాకారం అంటే ఈశ్వరుడు మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవన్ శివభక్తాచ సౌదేశో భవనం త్రయం. అంటే శివపార్వతులే నా తల్లిదండ్రులు అని చెప్పేసి అని నేను భావిస్తున్నా. నేను శివపార్వతులు నా తల్లిదండ్రులను భావిస్తున్నా అంటే ఈ చైతన్యం, ఈ విశ్వంలో ఏదో ఒక దైవ సంకల్పంతో ఒక చైతన్యం అనేది మనం నడిపిస్తుంది. దాన్నే మనం శివపార్వతులుగా మనం కొలుస్తున్నాం అని చెప్పేసి నేను విశ్వసిస్తున్నట్టు. అంటే మనము స్వరూపంలో ఉన్నాం. మనం మనకు ఈ స్వరూపంతో నేను ఇప్పుడు ఉదాహరణకు కైలాసం పోవాలి, నా లక్ష్యం కైలాసం అనుకుందాం మనం. ఇంకొకరి లక్ష్యం వచ్చేసి వైకుంఠం, మరొకరి లక్ష్యం వచ్చేసి బ్రహ్మలోకం, సత్యలోకం, ఇంకో మా ఒకరి లక్ష్యం వచ్చేసి మణిద్వీపం అమ్మవారిది. ఇట్లా ఒకరొక్కరి లక్ష్యాలను బట్టి వాళ్ళ ఇష్టదేవతని కులదేవతలని ఆరాధన చేసి, మంత్రాది దేవతలను ఆరాధన చేసేసి ఆ లోకాలకు వెళ్ళేదాన్ని కూడా మనం మోక్షము అంటుంటాం అనమాట. అంటే ఇది కూడా జనన మరణ చక్రాల నుంచి మనకు బంధ విముక్తి చేపిస్తుంది. జనన మరణ చక్రాల నుంచి బంధ విముక్తి మనకు చేపిస్తుంది కదా. ఈ జనన మరణ చక్రాల నుంచి బంధ విముక్తి చేపించి ఆ ఉన్నతమైన లోకాలకు మనం వెళ్ళిపోయినప్పుడు మనకు అక్కడ కూడా కొన్ని విధానాలు, పదవులు, కొన్ని పనులు ఇవన్నీ కూడా ఉంటాయి. వాటన్నిటి గురించి కూడా ఇప్పుడు మాట్లాడుకునే ప్రయత్నం మనం చేద్దాం. ముందుగా ఈ మోక్షాన్ని మనము నాలుగు రకాలు అంటారు అనమాట. మొదటిది స్వాలోకం, స్వాలోక్యం అని చెప్పేసి అంటారు అనమాట. దీన్ని స్వాలోక్యం అని చెప్పేసి అంటే ఇప్పుడు మనం భూమండలం మీదే ఉన్నాం. మనం భారతదేశంలో మనం వచ్చేసి తెలుగు రాష్ట్రాలలో ఉంటున్నాం. కానీ భారతదేశం తెలుగు రాష్ట్రాలతో పాటు భూమండలం చాలా పెద్ద ఉంది. భూమండలం చాలా పెద్ద ఉంది. మనం దీన్నే మృత్యులోకం అని చెప్పేసి అని మనం అంటుంటాం. భూమండలం చాలా పెద్దగా ఉంది. అక్కడ కూడా కైలాసం కూడా చాలా పెద్దగా ఉంటుంది. అందులో మీరు ఒక భాగంగా ఆ లోకానికి మీరు వెళుతారు. ఆ లోకానికి వెళ్తారు కానీ శివయ్యకు కొంచెం దూరంగా కర్తవ్య నిర్వహణ చేస్తుండొచ్చు. మీ పనులు మీరు ఆ పనులు కూడా ఎట్లా అని చెప్పేసి అంటే ఉదాహరణకి ఇప్పుడు మనము ఏదైనా ఒక పురాణంలోకి మనం వెళ్తే వేస్తే ఎవరైనా ఒక అదముడు ఏదో ఒకటి శరీరం వదిలిపోయే టైంలోనే మంచి పనులు చేసేవారు కల్లా ఇక నుంచి వచ్చేసేమో యమదూతలు, ఇక్కడ నుంచి వచ్చేసేమో శివదూతలు. వీళ్ళేమో యమకింకర్లు, వీళ్ళనేమో శివకింకర్లు అంటారు అనమాట. వీళ్ళిద్దరు వచ్చేసి గొడవ పడే ఆ జీవుణ్ణి వచ్చేసి ఇంకెప్పుడైనా కానీ దేవతలోకం నుంచి వచ్చిన వాళ్ళే గెలుస్తారు కనుక వీళ్ళు కైలాస ప్రాప్తి కోసం ఈ జీవుని తీసుకొని పోతుంటారు, వైకుంఠ ప్రాప్తికి ఈ జీవుని తీసుకొని పోతుంటారు. ఇలాంటి ఇవి చేస్తున్నారంటే ఆ లోకంలో ఉన్న వాళ్ళే ఇక్కడ వచ్చారు కదా, వాళ్ళు ఒక పదవిలో ఉన్నారు, ఆ లోకంలో ఉన్నారు. వీళ్ళని మనం ఏమంటాం? మనము ఆ లోకానికి వెళ్ళిన స్వాలోక్యులు, స్వాలోక్యులు అని చెప్పేసి అనొచ్చు. వీళ్ళు కూడా ఇంకా పరివార దేవతలుగా, ప్రమద గణాలుగా ఉంటారు. ప్రమద గణాలు కూడా నేను ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పాను. ఉదాహరణకు ప్రత్యంగిర మాత గురించి నేను ఇంతకుముందు చెప్పినాను. ప్రత్యంగిర మాత పరివార దేవతలే నలభై మూడు వేల కోట్లు అని చెప్పేసి చెప్పినాను. వీళ్ళందరూ కూడా అమ్మవారి దగ్గరనే ఉంటారు. అమ్మవారి దగ్గరనే అమ్మవారిది వచ్చేసి ఇప్పుడు మణిద్వీపం, మణిద్వీపానికి వచ్చేసి రక్షణ కవచం బిఎస్ఎఫ్ అన్నమాట ప్రత్యంగిర మాత. ఆమెకు ఇంతమంది పరివార దేవతలు ఉన్నారు. అంటే ఏడున్నారు వాళ్ళు? మణిద్వీపం చుట్టూ ఉన్నారు. అర్థమవుతుంది కదా? మణిద్వీపం చుట్టూ బిఎస్ఎఫ్ ఫోర్స్ ఎంత? నలభై మూడు వేల కోట్ల మంది. ఇంకా అది ఎంత పెద్దది అనేది అర్థం చేసుకోండి. ఇట్లా మనం ఒక లాజికల్గా మీరు అర్థం చేసుకోవచ్చు. లాజికల్గా మీరు అర్థం చేసుకోనికి నేను ఇది ఉదాహరణ చెప్తున్నాను. స్వాలోక్యం, స్వాలోక్యం తర్వాత సాన్నిధ్యం. సాన్నిధ్యం అని చెప్పేసి అంటే ఇప్పుడు ఉదాహరణకు వచ్చేసి మనం కైలాసం గురించి మనం తీసుకుంటే నా జీవిత లక్ష్యం ఏంది? శివయ్య దగ్గరికి నేను పోవాలి, కైలాసం పోవాలని చెప్పేసి మనం అనుకున్నాం. కైలాసంలో ఈశ్వరునికి అత్యంత సాన్నిధ్యులుగా మనకు ఎవరెవరు ఉన్నారు? నందీశ్వరుడు, భృంగీశ్వరుడు, చండీశ్వరుడు, శృంగీశ్వరుడు, కాలభైరవుడు, వీరభద్రుడు, తర్వాత వచ్చేసి షణ్ముఖ స్వామి, తర్వాత గణపతి. వీళ్ళెనిమిది మంది ఆయనకు అత్యంత సన్నిహితంగా చాలా దగ్గరగా ఉంటారు. వీళ్ళు సాన్నిధ్యంలో ఉన్నారు, ఈశ్వర సాన్నిధ్యంలో ఉన్నారు, శివశక్తులకు సాన్నిధ్యంలో ఉన్నారు అనమాట. అంటే భగవంతునికి దగ్గరగా పాదాల దగ్గరనే కూర్చొని నిరంతరము ఆయనను సేవిస్తూ, ఆయనను ఆరాధిస్తూ, ఆయనను చూస్తూ వీళ్ళు పరవశానికి చెందుతూ ఉంటారు అనమాట. తర్వాత స్వారూప్యం. స్వారూప్యం అంటే ఈయనకు కూడా ఈయన భార్య సాధన చేసి కులసతి అంటారు కదా, ఈయన కులసతి వచ్చేసి ఈయనకు పార్వతిగా ఉంటుంది, ఈయన శివయ్యలాగా ఉంటాడు అనమాట. వీళ్ళు ఎట్లా అని చెప్పేసి అంటే నేనే శివతత్వాన్ని, నేనే శివుణ్ణి అని చెప్పేసి అని సాధన చేసిన వాళ్ళు వాళ్ళు అక్కడ పోయేసి స్వారూపంతో వస్తారు. వాళ్ళకు స్వారూప్యం ఉంటుంది. వాళ్ళు కూడా దే పరివార దేవతల కిందికే వస్తారు. పరివార దేవతలకు వచ్చేసి చిన్న చిన్నగా సాధన చేసిన వాళ్ళకు సహాయం చేయడము, దర్శనాలు ఇవ్వడము, స్వప్న దర్శనాలు ఇవ్వడము, పనులు చేయడము, ఇవన్నీ కూడా ఈశ్వరుడు అంతటి వాడు అంత మహానుభావులు రావడానికి ఆయనకు ఉండదన్నమాట. ఆయనకు అనేక కోటి బ్రహ్మాండ నిలయ దివ్య విగ్రహ, ఇలాంటి ఎన్నో బ్రహ్మాండాలను ఆయన చూసుకోవాలి. కానీ మన బ్రహ్మాండానికి వచ్చేసి శివయ్య పాత్ర పోషించేసి మనం కరుణించనికే ఆయన స్వరూపంగా వచ్చేసి వాళ్ళు స్వారూప్యులు ఎక్కువ వస్తుంటారు. ఇది చాలా తక్కువ మంది తెలుసు. కానీ ఇక్కడ వచ్చేసి అక్కడ ఆ పార్వతి ఏమి ఈయన తల్లి, ఆత్మనావై పుత్రనామాసి, అంటే తండ్రికి కొడుకుకు భేదం లేదు.
తండ్రికి కొడుకుకు భేదం లేనట్టే ఈయన వస్తాడు, ఆయన దగ్గర తీసుకొని పోతాడు. ఈయన వస్తాడు, ఆయన దగ్గర తీసుకుపోతాడు. వీళ్ళని స్వారూప్యులు అనొచ్చు. అక్కడ రెండు చేతులతో కూడా రావచ్చు. ఆయనకు నాలుగు చేతులు, ఎనిమిది చేతులు అట్లా ఉంటే బ్రహ్మాండాలను బట్టేసి, ఆయనకు వచ్చేసి శక్తి స్వాంపాన్ని బట్టేసి ఉంటే ఈయనకు వచ్చేసి రెండు చేతులతో మన దగ్గరికి రావచ్చు. ఇట్లా మీరు అర్థం చేసుకోనికే ప్రయత్నం చేయండి. తర్వాత సాయుజ్యం అంటే ఆయనలో కలిసిపోవడం. ఇది కలిసిపోయిన తర్వాత కూడా మళ్ళీ బయటికి కూడా వస్తాం మనం. ఇప్పుడు ఉదాహరణకి ఎట్లా అని చెప్పేసి అంటే నర్మదా నది శివయ్య జటాజూటం నుంచే వచ్చింది, వీరభద్రుడు జటాజూటం నుంచి వచ్చిండు, కాలభైరవుడు జటాజూటం నుంచి వచ్చిండు. ఇట్లా శివయ్య నుంచి జటాజూటం నుంచి వచ్చిరని చెప్పేసి అంటే శివయ్య లోపల కలిసిపోయినారు కదా వీళ్ళు. అంటే ఇప్పుడు మనం శ్వేత వరాహ కల్పం వైవస్వత మన్వంతరంలో ఉన్నాం మనం. ఏదో ఒక కల్పంలో, అది ఎన్నో కోట్ల కల్పాల వెనకాల కావచ్చు. ఈ ఈ విశ్వం ఎప్పటి నుంచో ఉంది, ఈ విశ్వం ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు మనము ఈ కలియుగంలో మనం ఉన్నాం. ఇంతకు ముందుకు యుగాలు ఎన్ని కలిసిపోయా మనకు తెలియదు. అసలు ఆయన శివయ్య మెడలో ఉన్న బ్రహ్మ కపాలాలు చూస్తే ఎన్ని ఉన్నాయి బ్రహ్మ కపాలాలు అని అంటే అన్ని కల్పాలు ఇంకా కలిసిపోతున్నట్టు కదా. అర్థం చేసుకుంటున్నారు కదా. ఇట్లా ఈ లాజిక్గా మీరు అర్థం చేసుకుంటే సాన్నిధ్యంలో ఉన్నప్పుడు మనం అన్ని కోట్ల కల్పాలు మనం ఉండిపోతాం, ఆయన లోపల ఉండిపోతాం. అప్పుడు కూడా కర్తవ్య నిర్వహణ కోసం వచ్చినా కానీ కర్తవ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా అదే లోకానికి మనం వెళ్ళిపోతాం, అదే లోకానికి మనం వెళ్ళిపోతాం. అయితే అక్కడ అక్కడ వచ్చే స్వరూపం ఏదైతే ఉందో ఇక్కడ నువ్వు చేసిన సాధనను బట్టి అక్కడ వచ్చే స్వరూపం వస్తుంది. సాయుధ్యంలో కూడా స్వరూపం ఉంటది కదా, రూపము. అది ఇప్పుడు నీకు ఈశ్వర చైతన్యంతో ఇప్పుడు వీరభద్రుంది స్వరూపం వేరు, కాలభైరవ స్వరూపం వేరు, శివయ్య స్వరూపం వేరు, నందీశ్వర స్వరూపం వేరు. ఇవన్నీ కూడా ఆ లోకంలో అక్కడ ఉన్నా కానీ కర్తవ్య నిర్వహణ చేసి మళ్ళీ అక్కడ వెళ్ళిపోయారు అని చెప్పేసి అంటే ఏదో ఒక కల్పంలో వీళ్ళు మనలాంటి సాధకులే. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, కా సాధకులు మాత్రమే ఆయన దగ్గరికి వెళ్ళగలుగుతారు. ఇది నవవిధ భక్తిగా ఎక్కడో దగ్గర తప్పకుండా ఆయనను మాత్రం శరణు జొచ్చాల్సిందే. ఆయన శరణు వేడిన వారికి మాత్రమే ఆ లోకాలు మనకు ప్రాప్తిస్తాయి. ఇవి ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకొని ఇది మీరు అవగాహన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది అవగాహన వచ్చేస్తే అసలు మనం సాధనలు ఎందుకు చేయాలి, దీనివల్ల ఉపయోగాలు ఏమిటి, ఇలాంటి ప్రశ్నలు ఎక్కువ వస్తుంటాయి. ఈ ప్రశ్నలకి అన్నిటి కూడా అయ్యా నేను ఈ శరీరం వదిలేసావు, ఈ శరీరంతో బొందితో కైలాసం అంటుంటారు అనమాట. ఇట్లనో అట్లనో ఎట్లనో అట్లాక నేను శివయ్యను చేరుకోవడం నా అంతిమ లక్ష్యం, కైలాసం పోవడం నా అంతిమ లక్ష్యం. అది నాలుగు రకాల మోక్షాలు. నాలుగు రకాల మోక్షాలలో నేను నేను ఎంచుకున్న మార్గాన్ని బట్టి, నేను చేసిన సాధన తీవ్రతను బట్టి నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అని చెప్పడానికి మీకు ఐడియా రావడానికి నేను ఇది వీడియో చేస్తున్నాను మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమః శివాయ. నా గురురధికం, నా గురురధికం, నా గురురధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ.